Welcome to tricky maths in telugu. ఇది 11వ ప్రశ్న, అంకెల సంఖ్య number of digits chapter నుంచి. ఇక ప్రశ్న ఏంటంటే, how many number of digits from 1 to 5678 are there? 1 నుండి 5678 వరకు ఎన్ని అంకెలు ఉంటాయి? ఇది ప్రశ్న. ఓకే, ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారు ఆ నెంబర్స్ రండి. 1 2 5 6 7 8 ఇక్కడ రాద్దాం. 1 2 5678. మనం కనుక్కోవాల్సింది ఏంటి? number of digits కనుక్కోవాలి. ఇవన్నీ రాయాలంటే ఇన్ని కావాలి రాయాలి. ఫస్ట్ ఈ 1000 5678ని 2 పార్ట్స్ రాద్దాం. First part 1 2 up to 7 999. దీని తర్వాత నెంబర్ చూడండి, 1000 1001 up to 7 5678. 2 parts divide చేస్తాం. Single digit, double digit, triple digit అవన్నీ ఒక పార్ట్, 4 డిజిట్స్ నెంబర్స్ అని ఒక పార్ట్ అనమాట. ఓకే, ఫస్ట్ ఈ 12999కి ఎన్ని number of digits ఉంటాయి అంటే ఒక ట్రిక్ చెప్పా. ఏంటది? ఈ 999 లాస్ట్ నెంబర్ తీసుకోండి, కుడివైపు నుంచి ఫస్ట్ 9 యాస్టీస్గా రాసేయండి, రెండో 9 నుంచి -1 తీసేయండి 8, మూడో 9 నుంచి -1 తీసేయండి 8. ఇక్కడ ఎన్ని 8లు ఉన్నాయి? నెంబర్ ఆఫ్ ఎయిట్స్ ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఆ 2 ఇక్కడ రాయండి, సరిపోయింది. 1 నుంచి 999 వరకు 2889 డిజిట్స్ ఉంటాయి. ఇక ఇక్కడ చూడండి, 1000 నుంచి 5678 ఎన్ని number of digits ఉంటాయి అంటే సింపుల్గా 1000 ఇక్కడ ఉంచండి. 1001 నుంచి 5678 ఎన్ని number of digits ఉంటాయండి? 1001 నుంచి దీంట్లోంచి తీసేయండి 4678 కదా. ఇక్కడ 1 నుంచి 1000 తీసేయండి, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఇటువైపు ఉన్నాయి 1000 మొత్తం 4678 నెంబర్స్. ఇది ఒక నెంబరు 4679 నెంబర్స్ ఉన్నాయి మొత్తం అక్కడ. సో ఒక్కొక్క నెంబర్ 3 డిజిట్స్ చొప్పున, సారీ 4 డిజిట్స్, ఇవన్నీ 4 డిజిట్స్, ఇవన్నీ 4 డిజిట్స్, ఒక్కొక్క నెంబర్కి 4 డిజిట్స్ చొప్పున 4679 నెంబర్స్కి ఎన్ని number of digits ఉంటాయండి? జస్ట్ మల్టిప్లై చేయండి, 18,716 number of digits వస్తాయండి. గాట్ ఇట్నా? ఓకే, మనకి రెండిట్లో వచ్చేసింది 1 to 999 2889 number of digits ఉన్నాయి. రిమైనింగ్ 4 డిజిట్స్ నెంబర్స్ వచ్చి 1000 నుంచి 5678 18,716. Total number of digits is equal to 21,605 number of digits. So 1 నుంచి 5678 వరకు ఎన్ని అంకెలు ఉంటాయి? 21,605 ఉంటాయి అనమాట. So our answer is option A. And please like, share, subscribe tricky maths in telugu, మన తెలుగులో.